ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. రామదేవుని కథ. పూర్వకాలమున కోసలము అనే రాజ్యం కలదు. ఆ రాజ్యంను పరిపాలించేవారు దశరథ మహారాజు. ఆయన పిల్లల కోసం పుత్రకామేష్టి యాగం చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయస పాత్ర ఇచ్చారు. అతనిది పట్టుకుని వెళ్ళి తన ముగ్గురు భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయికి ఇవ్వగా వారు పాయసం భుజించగానే గర్భవతులైరి. నవమాసాలు నిండగా చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీరామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు అనే నలుగురు కుమారులు జన్మించారు. వాళ్ళు దినదిన ప్రవర్ధమానులు బాలచంద్రులు పెరుగుచుండేరి. కొన్నాళ్ళయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణ ఇద్దరిని యాగ సంరక్షణార్థం తనతో పంపమని అడగగా దశరథ మహారాజు అంగీకరించెను. ముని వాళ్ళిద్దరికీ బల అతిబల విద్యలు నేర్పును. రాముడు తాటకిని చంపి శివుని విల్లు విరిచి సీతను పెండ్లియాడి అహల్య శాప విమోచనం చేసి పరశురాముని గర్వభంగం చేసి కైక వరము చేత పద్నాలుగు ఏండ్లు అరణ్యవాసంలో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుకుపోగా లంకాపురముకేగి లంకాదహనం చేసి రావణాసురుని వధించి విభీషణ పట్టం పట్టి అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడై సుఖంగా రాజ్యం నిలుచుండెను. రామదేవుని యొక్క వ్రత విధానమును మరొక వీడియోలో తెలియజేస్తాను. Please subscribe my channel for more.